నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఆజాద్ సెంటర్లో ప్రముఖులు విగ్రహాలను ఏర్పాటుకు గత పాలక మండలి మేయర్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో కౌన్సిల్ ఆమోదం పొందిన నేటికి అవసరమైన ఏర్పాటు చేయలేదని రైతు సంఘం నాయకులు షాన్వాస్ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ వికాస్ వర్మకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగర 54 వార్డులలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
ఉండే ప్రజా సమస్యలను, నగరపాలక సంస్థలు ఉండే ప్రజా సమస్యలను నెల్లూరు నగర పాలక సంస్థలలో ఈ ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరాము. ఈ ప్రజా సమస్యలు ఏమిటంటే, ముఖ్యంగా ఆజాద్ సెంటర్లో అక్కడ మహానుభావుల విగ్రహాలు పెట్టుకునే దానికోసంగా అన్ని సదుపాయాలు చేయమని చెప్పేసి గత మేయర్ అబ్దుల్ అజీజ్ గారు ఉన్నప్పుడే దాన్ని కౌన్సిల్ ఆమోదించింది. ఆ సమస్య పరిష్కరించే దానికోసం కనీసం 5 సంవత్సరాల పైన పట్టింది. కొంతవరకే రోడ్డు, సిమెంట్ రోడ్డు వేసేసి మొత్తం కూడా అక్కడ పార్కు మాదిరిగా తయారు చేస్తున్నది. ఆ సమస్య అట్నే పెట్టేశారు. అది ఇప్పటి వరకు పూర్తి కాలే. అదేవిధంగా నెల్లూరు నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్లు, గుంటలు అన్నీ పడిపోయి ఉంటే గతంలో అనేక చేసినా కొన్ని చేశారు, కొన్ని అట్నే ఆపేసి ఉన్నారు. అదేవిధంగా మున్సిపాలిటీలో వర్కర్లు చాలా కొరతగా ఉన్నారు. ఈ వర్కర్లు లేని దెబ్బ అన్ని డివిజన్లలో కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు సైట్ కాలంలో పూర్తిగా చెత్తా చెదారం ఎత్తే పరిస్థితులు లేకుండా, చిమ్మే పరిస్థితులు లేకుండా ఉన్నారు. అదే మడిగితే 20-30 మంది ఉండాల్సిన డివిజన్లో నలుగురు ఐదుగురు ఉన్నానంటున్నారు. దానివల్ల దోమలు బెడద ఎక్కువ వేసి ఈరోజు అందరూ కూడా ప్రజా సమస్యల మీద సమస్యలు అన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. దానివల్ల విషజ్వరాలు మొదలైపోయినాయి. ఈ విషజ్వరాలతో అందరూ కూడా బాధలు పడుతున్నారు. అదేవిధంగా ఈ నర్సులు, డాక్టర్లు గ్రామాల్లో మేము తిరిగి అన్నీ చేస్తామంటున్నారు, కానీ ఎక్కడ కూడా తిరగడంలో చేయడం లేదు. అందరూ కూడా ఆసుపత్రి పాలవుతున్నారు. అందుకోసం మేము కమిషనర్ గారిని కోరుతుండడం ఏంటంటే, మీరు వెంటనే వర్కర్ని పెంచండి. గ్రామాల్లో, ఏరియాల్లో మొత్తం చెత్తా చెదారం లేకుండా సౌట్ కాళ్ళల్లో మందులు వేసి దాన్ని పార్కింగ్ చేయాలి. ఎందుకంటే ముందు ఆ సౌట్ కాళ్ళలో కొట్టాల. గతంలో అయితే ఈ యొక్క బండి వచ్చి కొడుతుండేది, కానీ అది కూడా ఇప్పుడు కొట్టడం లేదు. గతంలో గన్లు ఇచ్చారు. ఆ గన్లు మొత్తం కూడా అక్కడ వర్కర్లు కొట్టేవాళ్ళు. ఆ గన్లు కూడా ఏమైపోయినాయో, ఆ గన్లుతో కూడా కొట్టడం లేదు. నెల్లూరు నగరపాలక 54 డివిజన్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కమిషనర్ గారిని కోరుతున్నాం.
మేము దాదాపు 2008 నుంచి పోరాటం చేస్తున్నాం అమరవీరుల స్తూపం నిర్మించాలని చెప్పి ఆజాద్ సెంటర్లో.
2008లో మేము అక్కడ ఉన్నటువంటి ఒక భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అష్ఫాఖుల్లా ఖాన్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వాళ్ళ ఫోటోలను పెట్టుకొని జాతీయ పతాకాన్ని ఎగరేసుకుంటున్నాం ప్రతిసారి మేము ఆగస్టు 15కి, అదేవిధంగా రిపబ్లిక్ డేకి. అయితే 2016లో సెప్టెంబర్ 29వ తేదీన కౌన్సిల్లో అప్పుడున్నటువంటి మేయర్ గారు దాన్ని కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసి ఇక్కడ స్తూపం నిర్మించాలని చెప్పి తీర్మానాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఆజాద్ సెంటర్ నామకరణం కూడా తీర్మానంలో పొందుపరిచారు. అయితే దాదాపు 2016 నుంచి 2024 వచ్చినప్పటికి కూడా ఇప్పటి వరకు గజెట్లోకి ఆజాద్ సెంటర్ అనేటువంటి నామకరణాన్ని ఇప్పటి వరకు దాన్ని రూపకల్పన చేయలేదు. అదేవిధంగా స్తూపాన్ని నిర్మించడంలో కూడా వాళ్ళు జాప్యం చేశారు. దాని మీద మేము ఈరోజు కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వెంటనే దాన్ని స్పందించి అక్కడ ఉన్నటువంటి అమరవీరుల స్తూపాన్ని నిర్మించి నెల్లూరులో మనం ఎప్పుడు కూడా మన స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి అమరవీరులను స్పందించే విధంగా ప్రజలు అమేమకమై రేపు జరగబోయే ఆగస్టు లోపల ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగితే మేము సంతోషిస్తామని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. కమిషనర్ గారికి కూడా, అదేవిధంగా నెల్లూరు ఎమ్మెల్యే గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాము. అందరూ కూడా దీని మీద స్పందించాలని చెప్పి అధికారులను కోరుకుంటున్నాం.